గోలు కాదంట, గోలా గోల్.
अभी मैंने अपना अभी बात कर लूँ।
या बात पता नहीं, बात कर।
आपका भी आपका ब्लॉग शूट हो रहा है।
नो नो लोग नहीं बोलो।
बोलूँ?
क्या?
अभी मैं YouTube channel खोलने की सोच रहा हूँ, मतलब खुद ब्लॉगर बनना चाहता हूँ उससे ना, क्या करना, तो क्या करना पड़ेगा उसके लिए, मतलब शुरुआत से ही, जैसे कि जैसे ब्लॉग करती हूँ।
हाँ। क्या मेरा ఛానల్, तुम्हारा भी ఛానల్ बना।
हाँ, नहीं, मैं बनाना चाह रहा हूँ अपना।
तू बना चाह रहे हो?
हाँ।
तुम्हारा ఛానల్ है?
हाँ, अपना बनाना चाह रहा हूँ अलग से।
वो सार की बोलो, करेक्ट से बात है।
हम्म।
मेरा मालूम नहीं, సార్ करीब बना।
सब्सक्राइबर अच्छा है।
Thank you.
Subscriber हाँ, बहुत बढ़िया।
అచ్చా హై. ఓ my గాడ్, నా సబ్స్క్రైబర్స్ చాలా బాగున్నారంటున్నారు. ఇంకా 2000కు దగ్గరలో ఉందంతే. నేను దాని గురించి అస్సలు పట్టించుకోలేదండి. మీకు అందరికీ ఒక విషయం చెప్తున్నానండి. నేను ఛానల్ని స్టార్ట్ చేసింది డబ్బు కోసమో మనీ కోసమో దాంట్లో సంపాదించడానికి కాదండి. జ్ఞాపకాలు నెంబర్ 1. మా మనవళ్ళు మనవరాళ్ళు కూడా ఎప్పటికైనా ఒక ఛానల్ అంటూ మనకు ఉంటే అది జ్ఞాపకం అలా ఉంటుంది. ఫొటోస్ ఆల్బమ్స్ ఎత్తుకుని తిరగలేము, అందరికి చూపించలేము. ఏదైనా జ్ఞాపకం చూసుకోవాలంటే. అలాగే మన ఫోన్స్ మారిస్తే ఫొటోస్ వీడియోస్ అన్నీ ఎక్కువైపోయి వెళ్ళిపోతుంది. ఫోన్ ఎప్పుడైనా రిపేర్ వచ్చినప్పుడు అన్నీ వెళ్ళిపోతుంది. అందుకనే ఛానల్ సో చాలా పర్వాలేదు, అందుకనే ఛానల్. అలాగే ఇంకో విషయం ఏమంటే, నేను ఎందుకు ఇది పెట్టాను అని అంటే, నేను చేసే పనులు కావచ్చు, నేను చూసే ప్రకృతి కావచ్చు, నేను పాడే సంగీతం కావచ్చు, నా దినచర్యలు కావచ్చు, నా రిలేషన్ కావచ్చు, లవ్ అండ్ అఫెక్షన్స్ కావచ్చు, మా ఆడబిడ్డలతో ఉండడం కావచ్చు, ఇవన్నీ ఎందుకు పెడతానంటే కేవలం ఏదో నేను చూపించుకోవడానికి గొప్పగా కాదు, నా ఆనందాన్ని మీకు కూడా షేర్ చేయడానికి. అందులో అంతో ఎంతో మీరు కూడా ఆనందపడతారు, సంతోషపడతారు, నవ్వుకుంటారు, హ్యాపీ ఫీల్ అవుతారు, కొన్ని నేర్చుకుంటారు, కొన్ని తెలుసుకుంటారు, కొన్ని చూస్తారు. మీరు ఇప్పుడు నేను ఉత్తరకాశీ వచ్చాను, చార్ధాము, ఇంత ఖర్చు పెట్టుకుని హెల్త్ ట్రబుల్స్ అయినా ఇవన్నీ మీరు చూడలేరు. నేను కనీసం కొంతమందికైనా చూపించగలుగుతాననే ఒక కారణం. ఇంకా నా చేతిలో ఉండే పచ్చిమిర్చి అంటారా, తోటలో నుంచి తీసుకొచ్చి ముల్లంగి చట్నీ చేస్తున్నాను. Thank you so much and this was Manori.